హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే కందిపొడి అండి. ఇది పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? కందిపొడికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు ఒక కప్పు, శనగపప్పు ఒక కప్పు, పెసరపప్పు ఒక కప్పు, మినప్పప్పు కొంచెం, జీలకర్ర కొంచెం, కారం, ఉప్పు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కందిపప్పు తీసి పెట్టుకున్న కందిపప్పు వేసుకోవాలి. బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిపోయినాయి. నెక్స్ట్ కందిపప్పు శనగపప్పు శనగపప్పు తీసుకున్నాం కదండి, దీన్ని వేసుకో. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి శనగపప్పు. ఇప్పుడు తీసి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఈ పెసరపప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు తీసి పెట్టుకున్న మినపప్పును కూడా వేసుకోవాలి. మినపప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు తీసి పెట్టుకున్న జీలకర్రను కూడా కొంచెం వేసి వేయించుకోవాలి. కొంచెంగా వేయించుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా తీసి పెట్టుకున్న ఉప్పుని అలాగే కారాన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, కందిపొడి రెడీ అయిపోయింది. రుచికి రుచికి, హెల్తీకి హెల్తీనండి. ఇది మీరు కూడా ట్రై చేసి చెప్పండి కామెంట్ రూపంలో. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.